అప్పుడు మొన్న ఆ ఓట్లు వచ్చిండే, ఏవి ముఖ్యమంత్రివి.
ముఖ్యమంత్రి వచ్చిండు.
ఇప్పుడేమో ప్రధానమంత్రి ఓట్లు వచ్చినాయి. మరి ఇప్పుడు కాంగ్రెస్కి వేస్తావా లేకపోతే బీజేపీ పువ్వు గుర్తులు ఉన్నారు కదా, పువ్వు గుర్తుకు వేస్తావా? నీ కొడుకులు ఏం చెప్తున్నారు నీకు?
నీకు నా కొడుకులు ఏం చెప్పలే. నా ఊళ్ళో ఉంటాడు నా ఎవరు మా చిన్నయ్య కొడుకు. మా చిన్నయ్య కొడుకు ఎట్ట చెప్తే అట్ట వింటా ఇక.
ఆయన
నాకు పింఛన్ ఇప్పిస్తా అన్నాడు, ఇప్పిస్తాడా ఇప్పియడా ఇదొక్కసారి చూస్తా ఇక.
సరే, అంటే ఆయన
ఊరోళ్ళదంతా అయిపోయింది.
యా పార్టీ ఆయనది? యా పార్టీ ఆయన?
కాంగ్రెస్ అన్నాడు, కాంగ్రెస్ అన్నాడు.
కాంగ్రెసా? అయితే నీకు పింఛను ఇప్పిస్తాడు. మరి ఇప్పుడు కూడా పింఛను ఇప్పిస్తా అంటే ఓటేస్తావా కాంగ్రెస్కు?
నాకు కాంగ్రెస్ చేయి గుర్తుకే.
అంటే పింఛను కోసమే ఓటేస్తావా, కాంగ్రెస్ మంచితనం గురించి చేస్తావా?
ఇక మంచితనమైనా చెడ్డతనమైనా ఇక మొదటి నుంచి ఉన్నది కాంగ్రెసే. మన తాత పోతాతల కాడి నుంచి ఉన్నది. ఇవన్నీ నడమతలన్నీ వచ్చినాయి చీలికలు.
ఎందుకు బీజేపీకి ఓటే ఎందుకు వేయకూడదు అనుకుంటున్నావు?
ఇక బీజేపీ అంటే నాకు ఇక కొత్త అనిపించింది. అది ఏందో ఏమో, అందులో ఎవరు ముఖ్యమంత్రి తెలియదు, ఎవరు ఏమేం లేదు తెలియదు.
అంటే బీజేపీ నరేంద్ర మోడీ అనగా విన్నావా?
ఏమో అనగినా కానీ చూడలే,
ఆయన వల్ల నీకేం లబ్ధి రాలే.
నాకేం కావట్లేదు ఇక.
కానీ కాంగ్రెస్ పార్టీలో ఇందిరమ్మ కానిసి తెలుసా నీకు?
ఇందిరమ్మ కాడి నుంచి, రాజీవ్ గాంధీ కాడి నుంచి, గాంధీ అది గాంధీ తండ్రి, ఇందిరాగాంధీ తండ్రి వాళ్ళ కానించి కష్టపడి ఆయనతో బొక్కలతో నడిచిపోయి రాజ్యం తిప్పినాడు. లేకుంటే ఈ రాజ్యం అంతా పోయి తురుకోరదవు. ఇది హిందువులకి ఎంత కలిసే మరి.
అంటే ఎవరు చేసారు?
ఈ గాంధీ చేసిన పని.
గాంధీ అంటే ఎవరు? కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ పార్టీ మరి
అచ్చా అచ్చా. అయితే మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ వల్లనే ఈ దేశం నిలబడదు అంటావు.
దేశంలో ఉండదు.
ఇందిరమ్మ ఏం చేసింది పెద్దమ్మా? కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ గురించి తెలుసా నీకు?
తెలుసు, తెలిసిన కాడికి తెలుసు తెలియని కాడికి.
అయితే ఏం చేసింది ఇందిరమ్మ, కొన్ని విషయాలు చెప్పు.
ఏం చేశారు ఇంకా? మా చిన్నతనం మా జ్ఞాపకం ఉన్న కాడికి అప్పుడు కూడుగంజి గద్దలు కొనని బియ్యం ఇప్పుడు బుడవ బియ్యం ఇచ్చింది, జొన్నలు ఇచ్చింది తిన్నికే. ఆయమ్మ పేదలు లేని వాళ్ళకు ఇంత ఉన్న జాగ చేసుకు తినమని గైరండ ఎక్కడెక్కడ ఉన్న భూములు గైరండ లేని వాళ్ళకి చేసుకు తినమని భూములు చూపించింది. మీ ఉన్న జాగ ఇండ్లు కట్టుకోండి అని ఇండ్లు చూపించింది, కట్టించింది, ఇండ్లు ఇచ్చింది, చూపించింది, పెన్షన్ ఇచ్చింది
ఇల్లు కట్టించింది, ఇల్లు ఇచ్చింది.
ఎవరు?
ఇందిరమ్మ.
ఇందిరమ్మ. మళ్ళీ ఇప్పుడు వచ్చారు కొంతమంది వచ్చి, ఏం లేదమ్మా బీజేపీకి వేయాలా ఓట అంటారు. మరి బీజేపీకి వేస్తావా, ఇందిరమ్మ చేసిన మేలు మర్చిపోతావా?
నేను అంత కండిషన్ అంటే మీ ఆనాడు గీ పెడితే మేము గీ తిని పెడతాం, మీరు వచ్చి పెట్టింటారని నేను అంట. నా మతిలో
అంతే అంటావు. అంటే మొత్తం మీద కాంగ్రెస్కు చేతి
చిన్నప్పటి సంది
కాంగ్రెస్
గుర్తుకేస్తావా?
అంతే మరి,
చేతి గుర్తే.
అంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు.
అంతే మరి.
రాహుల్ గాంధీ ఎవరు కొడుకు తెలుసా? రాహుల్ గాంధీ
రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ కూడా కొడుకా?
ఇందిరాగాంధీ కొడుకు, సోనియా గాంధీ కొడుకు.
అవు
ఆయన ప్రధాని కావాలని అల్లాడుతున్నాడు, పేదలకు అందరికీ మేలు చేస్తా అంటుడు. మరి మరి ఆయన గుర్తు ఏం గుర్తు?
అవు. ఇది హస్తం గుర్తేనా?
అది అవదే.
హస్తం చెయ్యి.
హస్తం గుర్తు అంటే చేతి గుర్తు. నీ ఓటు?
చేయి.
చేతికి వేస్తావా?
చేతి.
ఓకే.